అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. నాకైతే సైడ్కి అతుకులు పడుతున్నాయండి. ఆర్మ్ లూజ్ అనేది మీకు తొమ్మిది ఇంచులు అలా వచ్చేసిందంటే ఖచ్చితంగా సైడ్కి అతుకులు పడతాయి. మనం ఎక్కడైతే కరువు కట్ చేసామో హ్యాండ్ కరువు అక్కడే ఉంటుందన్నమాట క్లాత్ అనేది. అక్కడక్కడే అడ్జస్ట్ చేసేయండి, మీరు ఎక్కువ ఇబ్బంది పడకండి. మీరు కానీ వేరే చోట కట్ చేస్తే మాత్రం మీకు one and half metre lining తీసుకున్నా కూడా సరిపోదండి. మనం కొంచెం ఇలాగా ఆలోచించుకుని కట్ చేసుకుంటే మనకు అసలు క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. సో రెండాటికి కూడా నేను అలాగే వేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇలాగ కరువు తిరిగిన చోట ఉంటుంది కదా క్లాత్, దాన్ని ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను మీకు, నాకు మొత్తం కూడా లైనింగ్కి మాత్రం అతుకులు పడుతుంది, ఒరిజినల్ క్లాత్కి పడదని. ఎందుకంటే మనకి బార్డర్ అనేది ఒకటే ఇచ్చేసారనమాట. అంటే హ్యాండ్ దగ్గర ఉన్న మనకి బార్డర్ ఉంటుంది కదా అది. సో దానివల్ల ఏంటంటే నాకు అతుకులు పడలేదు. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎవరైనా కటింగ్ చూడకపోతే ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది. దీని సగాన్ని కట్ చేసేసి ఒకటి వచ్చేసి ఒక హ్యాండ్, ఇంకోటి వచ్చేసి ఇంకొక హ్యాండ్ తీసుకోవాలి. సో దీని మీద కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని నేను చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లోకి రావాలన్నమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఒక కుట్టు వేసేసుకోండి మొత్తం కూడాని. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి మంచిగా. మనకి చెప్పాను కదా లైనింగ్ క్లాత్కి అతుకులు పడ్డాయి కానీ ఒరిజినల్ క్లాత్కి పడలేదని. ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోదండి. రెండో హ్యాండ్ కూడా సేమ్, రెండో హ్యాండ్ కూడా ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఈ రెండోది కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లోకి రావాలి.
కరెక్ట్గా మిడిల్లోకి పెట్టేసుకుని ఇది కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. మీకు పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దీని రెండింటికి మధ్యలో పైపింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పాదం ఇంచు డిఫరెన్స్. ఇది అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఫస్ట్ మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అలాగే ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని మామూలుగానే జాయిన్ చేస్తున్నాను, ఎందుకంటే చూపించండి అక్క ఎలా జాయిన్ చేయాలా అంటున్నారు. అయితే నేను నెక్ని తిప్పేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకు నేను అలాగే చేస్తున్నాను. నెక్కి నేను తర్వాత పైపింగ్ వేస్తాను అనమాట. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేద్దాము. అదేవిధంగా మనం పైపింగ్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇక చిన్న చిన్న టక్ ఇచ్చేసేయండి. సో రెండోది కూడా అంతే, సేమ్ నెక్ దగ్గర చాలా సూపర్ ఫాస్ట్గా అయిపోతుందండి ఇలా ఇలా చేస్తే. మళ్ళీ నెక్ దగ్గర ఏం పాడవదు అంటే మనం పైపింగ్ వేస్తాం కాబట్టి అసలు పాడవదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా మొత్తం కూడా జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
ఇలాగా ఇలా నీట్గా జాయిన్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి కుట్టు అనేది. ఇక్కడ కూడా అంతే సేమ్, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్, ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా నెక్కి మిడిల్లో పెట్టేసుకుని, అంటే అటు ఇటు అవ్వకుండానే తిప్పేసుకుంటాను. అన్నిటికీ పైపింగ్ వేసేస్తాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కార్నర్కి వేయండి కుట్టు అనేది బాగా కార్నర్కి వేస్తేనే బాగుంటుంది. అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మనం జాయిన్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా చక్కగా పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. చేతితోటి అద్దుకుంటూ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రిన్సెస్ కట్ ఎలా ఉందో సేమ్ అలాగే ఒక కుట్టు వేసేసుకోండి. ఆ తర్వాత ఈ పక్కనే స్ట్రైట్గా వెళ్ళేసి మళ్ళీ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. అక్కడ పక్కనే కట్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగ ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి. అదే మీరు పైపింగ్ వేసుకోవాలన్నా లేదంటే ఓవర్లాక్ చేయాలన్నా కూడా కొంచెం ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ వేస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ అది క్లాత్ క్రాస్గా ఉండాలి. క్రాస్గా ఉండేసి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా లోపలికి కొంచెం ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. మనం ఇంకా ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టలేదు, అంతే. ఇప్పుడు సైడ్కి ఇంకో కుట్టు వేసేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. రెండు మన నెక్కి అన్నిటికి అలాగే వేసేసాను. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేస్తున్నాను చూడండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగ నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ నీట్గా. అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్ పాయింట్ దగ్గర రావాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. మీరు ఓవర్లాక్ చేసుకున్నా పర్లేదు, అలా వదిలేసినా పర్లేదు. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయిందండి. రెండోది కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ ఇలా మన వైపుకి, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారమే. ఇదిగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మన వైపుకి ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సైడ్కు కుట్టు వేసేసేయండి. సైడ్కి మొత్తం కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. వెనకాల వచ్చేసి మనకి డోరీస్ పెట్టాలండి. సో తర్వాత పెడతాను, వీలైతే చూపిస్తాను, లేదా లేకపోతే లేదు. తర్వాత సైడ్కి ఇంక కుట్టు వేసేసేయాలి సైడ్కి. ఓకేనా? సైడ్ కుట్టు వేసిన తర్వాత కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతామే. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో princes cut blouse stitching అనేది. కటింగ్ ముందు వీడియోలో పెట్టాను, ఎవరికైనా కావాలన్న వాళ్ళు నేను ట్యాగ్ చేస్తాను చూడండి కింద. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank.